ఎన్టీఆర్ వార్ టూ ట్రైలర్ పై సంచలన వ్యాఖ్యలు చేశారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ మంచి సన్నిహిత సంబంధం ఉన్న వ్యక్తులని చెప్పాలి. ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంటుంది. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఒకరి ఇళ్ళ ఫంక్షన్కి మరొకరు వెళ్తూనే ఉంటారు. కేవలం ఒక షూటింగ్ చేసేటప్పుడు వేరుగా ఉన్నప్పటికీ కూడా ఇద్దరు ఒకే మంచి బాండింగ్ కలిగిన వ్యక్తులని చెప్పాలి. అయితే వార్ టూ మూవీ కొరకు కూడా చాలామంది ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో హృతిక్ రోషన్, కియారా అద్వానీ హీరోయిన్ అయినప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ గురించి ఎదురు చూసే తెలుగు ప్రేక్షకులలో మరి తెలుగు అభిమానులలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా ఒకరున్నారని చెప్పొచ్చు. అల్లు అర్జున్కి మరి జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా అభిమానం. తనకు సంబంధించిన ప్రతి సినిమా కూడా తప్పకుండా క్రమం తప్పకుండా చూస్తారట. ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందని నేను కూడా ఎదురు చూస్తున్నాను. ట్రైలర్ ఒకటే రిలీజ్ చేశారు, ఇక మామూలుగా ఉండదు అనిపిస్తుంది ఆ సినిమా చూస్తే. అందులో జూనియర్ ఎన్టీఆర్ పాత్ర మామూలుగా లేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.